తొమ్మిదవ తరగతి తెలుగు ఉపవాచకం. జయశంకర్. స్వరం సమ్మెట ఉమాదేవి. తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాలపిట్టలల్లా మీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు, కన్నులలో ఆవేశం కదలాడిన రుద్రుడు, ఆధిపత్య శక్తులపై అతడు వీరభద్రుడు, ఆలోచనల అవసరాన్ని తెలిపిన నిబద్ధుడు, తెలంగాణ కనుగొన్న అతడు మరో బుద్ధుడు. తెలంగాణను స్వప్నించి శ్వాసించిన మహోపాధ్యాయుడు జయశంకర్. వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామంలో లక్ష్మీకాంతరావు మహాలక్ష్మి దంపతులకు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆగస్టు ఆరున జన్మించాడు. ఉర్దూ మీడియం పాఠశాలలు మాత్రమే అందుబాటులో ఉన్న రోజులలో హన్మకొండలోని మర్కజీ పాఠశాలలో ప్రాథమిక విద్య నేర్చాడు. హన్మకొండ న్యూ హైస్కూల్లో మాధ్యమిక వరకు, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో హెచ్ఎస్సి వరకు చదువుకున్నాడు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో బిఏ పూర్తి చేశాడు. బెనారస్ విశ్వవిద్యాలయము, అలీగఢ్ విశ్వవిద్యాలయాల నుండి పీజీ పూర్తి చేశాడు. సమస్యల పట్ల ఏ విధంగా స్పందించాలో, దాన్ని ఏ విధంగా ఉద్యమంగా తీర్చిదిద్దాలో నిరూపించే సంఘటన ఒకటి ఈయన విద్యాభ్యాస కాలంలో జరిగింది. అప్పట్లో వరంగల్లో డిగ్రీ కళాశాల లేదు. డిగ్రీ చదవాలంటే హైదరాబాదుకు వెళ్ళాలి. లెక్చరర్స్ ప్రోద్బలంతో డిగ్రీ కాలేజీ కావాలని విద్యార్థులు ఉద్యమించారు. అందులో మొదటి వరుసలో జయశంకర్ ఉన్నాడు. ఊరేగింపులో జయశంకర్ నినాదాలిస్తున్నాడు. వరంగల్కి డిగ్రీ కాలేజీ కావాలి అనాల్సింది పోయి యూనివర్సిటీ కావాలి అని నినాదం ఇచ్చాడు. అందరూ నవ్వారు. జయశంకర్ని బాగా ఇష్టపడే ఒక లెక్చరర్, ఏ పొట్టా పాగల్ హో గయి క్యా అని అన్నాడు. ఈ సంఘటన తర్వాత పదేండ్లకు డిగ్రీ కాలేజీ, ముప్పై ఏండ్లకు యూనివర్సిటీ వచ్చింది. ఆ పిచ్చి పిల్లగాడే తర్వాత యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అయ్యాడు.
పంతొమ్మిది వందల అరవైలో ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగుపెట్టడం ద్వారా ఉద్యోగ జీవితం మొదలైంది. హన్మకొండలో ఉపాధ్యాయుడిగా నియామకమై లెక్చరర్గా ఆదిలాబాద్కు పోయాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి డెబ్బై తొమ్మిది వరకు సీకేఎం కళాశాల ప్రిన్సిపల్గా, బోర్డు మెంబరుగా సేవలందించాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి తొంభై ఒకటి వరకు సీఫెల్ రిజిస్ట్రార్గా పనిచేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి తొంభై నాలుగు వరకు కాకతీయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. ఇవే కాక వివిధ ప్రభుత్వ హోదాల్లో, సంఘాల పదవుల్లో పనిచేసి తనదైన ముద్ర వేశాడు. ఇన్ని పదవుల్లో పనిచేసినా నాకు వైస్ ఛాన్సలర్గా చేసిన తృప్తి కంటే సీకేఎం కళాశాల ప్రిన్సిపాల్గా పనిచేయటం ఎక్కువ తృప్తినిచ్చింది అని స్వయంగా అన్నాడు. హన్మకొండలో టీచర్గా మొదలైన ఉద్యోగ ప్రస్థానం అదే ఊళ్ళో వైస్ ఛాన్సలర్గా పదవి విరమణతో ముగిసింది. తెలంగాణ ఉద్యమ భావజాలాన్ని వ్యాప్తి చేస్తూనే అనేక పదవుల్లో పనిచేశాడు. మూడు దశలుగా సాగిన తెలంగాణ ఉద్యమంలో జయశంకర్ కీలక పాత్ర పోషించాడు. పంతొమ్మిది వందల యాభై రెండు వరకు జరిగిన ఉద్యమంతో పాటు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభమైన తెలంగాణ ఉద్యమంలో జయశంకర్ పాత్రను ఎవ్వరూ మర్చిపోలేరు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఇంటర్మీడియట్ విద్యార్థిగా తెలంగాణకు జైకొట్టి తరగతులను బహిష్కరించాడు. వరంగల్లో మొదలైన ఉద్యమం హైదరాబాదులో కేంద్రీకృతమైంది. నాన్ ముల్కీ గోబ్యాక్ నినాదంతో ముందుకు పోయింది. హైదరాబాదులో జరిగే మీటింగ్కి తోటి వాళ్లతో కలిసి బస్సులో జయశంకర్ బయలుదేరాడు. బస్సు మధ్యలో ఫెయిల్ కావటం వల్ల హైదరాబాద్కి ఆలస్యంగా చేరుకున్నాడు. ఆనాటి మీటింగ్లో పోలీసు కాల్పులు జరిగినాయి. ఆనాడు సమయానికి నేను అక్కడికి చేరుకునుంటే కాల్పుల్లో పోయేవాణ్ణి. ఇంత వివక్ష, ఇన్ని యాతనల నుండి విముక్తి కలిగేది అని తెలంగాణ గురించి మాట్లాడినప్పుడు అనేవాడు. ఫజల్ అలీ కమిషన్ని కలిసి హైదరాబాద్ ప్రత్యేక రాష్ట్రం కోరుతూ విజ్ఞప్తి పత్రం ఇచ్చిన విద్యార్థి బృందంలో ఉన్నాడు. మంచిగా బతకలేకుంటే బిచ్చమెత్తుకోనైనా బతుకుతాం, కాని ఆంధ్రా వాళ్లతో కలిసి ఉండం అని ఫజల్ అలీతో కరాఖండిగా చెప్పిన కార్యవాది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉవ్వెత్తున ఎగిసిపడ్డ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. ఈ సందర్భంలోనే కరుణశ్రీ తెలంగాణ అంతా తౌరక్యాంధ్రము అని అంటే జయశంకర్ స్వయంగా కరుణశ్రీని కలిసి ఆయన కవిత్వంలో ఉన్న ఉర్దూ పదాలను చూపించి జాషువా, శ్రీశ్రీ వంటి వారి కవిత్వాల్లో కూడా ఉర్దూ పదాలు ఉన్నాయని చూపాడు. ప్రతిరోజు మాట్లాడే మాటల్లో ఎన్ని ఉర్దూ పదాలున్నాయో జయశంకర్ చెప్పాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి పదిహేను ఆగస్టు నాడు ఎర్రకోట నుండి చేసిన ఉపన్యాసం తెలంగాణ వాదులందర్నీ తట్టిలేపింది.
ప్రధాని.
తెలంగాణ సాధనకు ఎలాంటి వ్యూహాలు రచించాలో జయశంకర్కు తెలుసు. మొత్తం తెలంగాణ ఉద్యమానికి మూడు దశలున్నాయి. మొదటిది భావజాల వ్యాప్తి, అది జరిగింది. రెండోది ఆందోళన కార్యక్రమం, అది కొనసాగుతున్నది. ఇక మిగిలింది రాజకీయ ప్రక్రియ, అది జరగాల్సి ఉంది. దానిని పూర్తి చేయడమే ఉద్యమ కర్తవ్యం కావాలి. దానికి రాజకీయ చిత్తశుద్ధి అవసరం. ఇప్పుడున్న రాజకీయ నాయకత్వం ఆ పని పూర్తి చేస్తుందని నేను నమ్ముతున్నాను అని అన్నాడు. ఈ మూడు దశల్లో కూడా జయశంకర్ పాత్ర మరువలేనిది. అందుకే అతడు తెలంగాణ సిద్ధాంతకర్త. మొదటిది తెలంగాణ భావజాల వ్యాప్తి. అది ఎంతగా ప్రజల్లోకి చొచ్చుకుపోయిందో జయశంకర్ ఒకరోజు ఇట్లా చెప్పిండు. ఎందుకమ్మా తెలంగాణ అంటే, ఏం సార్, తెలంగాణ వస్తే మా పొలాల్లోకి నీళ్లొస్తాయి, మా పోరగానికి కొలువొస్తది అనే భావన వారికి కలిగిందని చదువురాని ఆడవాళ్లు చెప్పిన మాటల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన చెప్పినట్లు రెండవది ఆందోళన కార్యక్రమం. దీనికి సంబంధించి జయశంకర్ చిన్ననాటి సంఘటన ఒకటి చెప్పుకోవాలి. బడిలో చదువుకున్న రోజుల్లో బడి ప్రార్థన అయిన తర్వాత వరుస క్రమంలో తిరిగి వెళుతూ పిల్లలందరూ ప్రిన్సిపాల్కి సలాం అని చెప్పి వెళ్ళటం ఆచారం. అందుకు బదులు జయశంకర్ ఒకరోజు వందే మాతరం అన్నాడు. అందుకు ప్రిన్సిపాల్ దాని అర్థం ఏమిటి అని అడిగాడు. తెలియదు అని జయశంకర్ చెప్పాడు. ఆనాడు ఉర్దూ మాధ్యమం కావటం, వందే మాతరం అనటం శిక్షార్హమైన నేరం. ప్రిన్సిపాల్ ముస్లిమే అయినా శిక్షించకుండా తండ్రిని పిలిపించి విషయం వివరించి మెత్తగా మందలించడంతో సమస్య పరిష్కారమైంది. కాకుంటే ఆనాడే జయశంకర్ బాలనేరస్తుని కింద జమై ఉండేవాడు.
ఈ సంఘటన అతనిలోని ఆచరణకు, దానివల్ల కలిగే ఆందోళనకు చిత్రిక పడుతుంది. తెలంగాణలో జరిగిన అనేక ఆందోళన కార్యక్రమాలు ఉద్యమాన్ని రెండింతలు చేసినవి. వీటి వెనుక జయశంకర్ వంటి మేధావులు, ఉద్యమ కార్యకర్తల దిశానిర్దేశం ఉంది. ఉద్యమాచరణలో ఉన్న యువకులకు తగిన సమాచారం, సత్యసమ్మతమైన వివరాలతో జ్ఞానాన్ని అందించాడు. తెలంగాణ కోణాన్ని ఊహించని రీతిలో ప్రతి ఒక్క సమాచారాన్ని పూర్తి వివరాలు, విశ్లేషణలతో ముందుంచేవాడు. ఆ విధంగా ఆందోళన కార్యక్రమాలకు తనదైన రీతిలో చేయూతనిచ్చాడు. జయశంకర్ విద్యార్థి నాయకుడు, సంఘ నాయకుడు, గొప్ప పరిపాలనా దక్షుడు. జయశంకర్ తెలంగాణను స్వప్నించి అహర్నిశలు శ్రమించిన కార్యశూరుడు. తను చెప్పిన మూడవ దశ రాజకీయ ప్రక్రియ. నేరుగా ఎన్నడూ రాజకీయ ప్రక్రియలలో పాల్గొనకున్నా ఆది దశగా తన వంతు పాత్రను పోషించాడు. తెలంగాణ కోసం పలవరించిన తెలంగాణ రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరికి తన సహకారం అందించాడు. చెన్నారెడ్డి నుండి చంద్రశేఖరరావు వరకు ప్రతి ఒక్కరి రాజకీయ పార్టీకి తన మేధోశ్రమను దారపోశాడు. ఎందుకంటే తెలంగాణ భావన మరింత బలపడుతుందనే ఆశతో చేశాడు. ఆయన ఆశించినట్లే చివరగా రాజకీయ ప్రక్రియతోనే తెలంగాణ వచ్చింది. ఈ క్రమమంతా ఆయన దార్శనికతను సూచిస్తుంది. జయశంకర్ తెలంగాణలో జరిగిన ప్రతి ప్రజా ఉద్యమంలో పాల్గొన్నాడు. ర్యాలీలు, ధర్నాలు, సభలు, సమావేశాలు, ఐక్యవేదికలు, ఇట్లా ఎన్ని కార్యక్రమాలు! ఒకటేమిటి, సమస్తంలో ఆయన కనపడ్డాడు. శ్రీకృష్ణ కమిటీ వేయంగానే తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా నివేదిక తయారు చేశాడు. కమిటీ వాళ్ల సందేహాలు తీర్చడానికి క్యాన్సర్తో బాధపడుతూ కూడా ఢిల్లీకి పోయాడు. తెలంగాణ కోసం జీవితాన్ని అంకితం చేసిన మహానుభావుడు. నీతి, నిజాయితీ, నిరాడంబరత, నిబద్ధత, సమయపాలన ఇట్లాంటి లక్షణాలున్న మహామనిషి. ఆయన సమయపాలన, నిబద్ధతల గురించి తెలిపే సంఘటనలు అనేకం. జయశంకర్ సీఫెల్ రిజిస్ట్రార్గా ఉన్న సందర్భంలో సాయంత్రం ఐదున్నర నుండి రాత్రి పదిన్నర వరకు తన పరిశోధక విద్యార్థికి సమయం కేటాయించేవాడు. భోజనం సమయంలో విద్యార్థిని కూర్చోబెట్టుకుని మెటీరియల్ చూసేవాడు.
సార్కు దగ్గరి మిత్రుడొకరు ఒకరోజు సాయంత్రం ఐదు గంటల వరకు గడిపి తృప్తి చెందక ఇంకా మాట్లాడడానికి ప్రయత్నించాడు. జయశంకర్ నా పీహెచ్డీ స్టూడెంట్ వచ్చే సమయమైందని మనం తరువాత కలుద్దామని ముగించాడు. ఈ పరిశోధక విద్యార్థే తర్వాత కాలంలో ఖమ్మం పీజీ కళాశాల ప్రిన్సిపాల్గా పనిచేశాడు. జయశంకర్ కాకతీయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు ఈ ప్రిన్సిపాల్ అతని దగ్గర కూర్చొని సమయం తెలియకుండా మాట్లాడుతుంటే, నీకు రైలు టైం అవుతుంది, స్టేషన్కి పోవడం ఆలస్యమవుతుంది, కనుక నీవు వెళ్ళవచ్చు అన్నాడు. ఈ రెండు సంఘటనల్లో ఒకే వ్యక్తి కనపడుతున్నాడు. జయశంకర్ ఆ వ్యక్తికి కాక సమయానికి విలువ ఇచ్చి పాటించటం ఇక్కడ కనపడుతున్నది. నీళ్లు, నిధులు, భూమి, ఉద్యోగాలు, బొగ్గు, కరెంటు ఇట్లా ఒకటేమిటి సమస్త విషయాలపై లెక్కలతో సహా జరిగిన అన్యాయాలను ప్రజాప్రతినిధుల వద్ద, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి వద్ద చెప్పేవాడు. సాహిత్య, సాంస్కృతిక రంగాల పట్ల ఆయన చక్కని చూపు పెట్టాడు. ఒకసారి అతను మాట్లాడుతూ వావిలాల గోపాలకృష్ణయ్య, కాళోజీ నారాయణరావులు ఇద్దరూ స్వాతంత్ర సమరయోధులు. ఇద్దరూ మూడు నెలల తేడాతో చనిపోయినారు. వావిలాల చనిపోయిన కొన్ని గంటలలోనే గుంటూరులో ఆయన స్మారక కేంద్రం కోసం ఐదు ఎకరాల స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. కాళోజీ కన్నుమూస్తే ఎన్నిసార్లు డిమాండ్ చేసినా వరంగల్లో ఆయన పేరున స్మారక కేంద్రం ఏర్పాటు చేయలేదు. ఇది ప్రాంతీయ వివక్షను ప్రతిబింబించటం లేదా అని ప్రశ్నించాడు. ఇట్లా ప్రతి ఒక్క రంగంలో ప్రజల్ని చైతన్యపరిచాడు. తెలంగాణ రాష్ట్రం ఒక్కటే నా కల. నేను జీవితంలో కన్నా ఒకే ఒక్క కల అది. ఆ కల నెరవేరుతుందని నమ్ముతున్నా. తెలంగాణ యువతరం విద్యావంతుల మీద విశ్వాసంతో ఈ నమ్మకాన్ని స్థిరపరచుకున్నా. ఇప్పుడు లక్షలాది మంది తెలంగాణ వాదాన్ని అనుసరిస్తున్నారు. అంతిమంగా విజయం సాధిస్తారు, అంతదాకా విశ్రమించరు అని నమ్మకంగా పలికేవాడు. ఆ నమ్మకం నిజమైంది. అమరుల త్యాగాల వల్ల తెలంగాణ సాకారమైంది.
ఆయన గొప్ప మానవతావాది. తెలంగాణ ఏర్పాటైన తర్వాత కూడా ఆంధ్రా ప్రజలు ఎవరైనా సరే ఇక్కడే ఉండవచ్చని జయశంకర్ ప్రతిపాదించాడు. అయితే ప్రజలను ఆధిపత్య దోపిడీ వర్గాల పట్ల మాత్రం అప్రమత్తంగా ఉండాలన్నాడు. పొట్టపోసుకోవడానికి వచ్చేవారిని తెలంగాణ ప్రజలు ఆదరించాల్సిందే, పొట్ట కొట్టేవాళ్ల మీదే మన వ్యతిరేకత అంతా అన్న కాళోజీ సూత్రానికి తెలంగాణ కట్టుబడి ఉండాలన్నాడు. జీవితాంతం పదవుల్లో ఉద్యమాల్లో తిరిగిన జయశంకర్ పెండ్లి చేసుకోలేదు. ఉద్యోగరీత్యా సంపాదించినదంతా ఉద్యమాల కోసం ఖర్చు పెట్టాడు. ఉమ్మడి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉన్నాడు. జీవితకాలం ఎక్కువగా ఇట్లాగే ఖర్చు అయింది. ఉమ్మడి కుటుంబంలోని వాళ్లందరూ పెరిగి ఎవరి సంసారాలు వాళ్లకైనాక జయశంకర్ ఒంటరిగా మిగిలాడు. తనకు సహాయంగా ఉండడానికి తల్లిదండ్రులు లేని అనాథ పిల్లవాడిని చేరదీశాడు. అతడిని చదివించాడు. అనాథతో పెండ్లి చేశాడు. వారికో పాప పుట్టింది. వాళ్లతో కలిసి జీవితం చివరి దశలో గడిపాడు. తల్లిదండ్రులు ఇచ్చిన పాత ఇల్లు అమ్మి వరంగల్లో ఫ్లాట్ తీసుకున్నాడు. అదే అతని ఆస్తి. పెన్షన్తో కాలం గడిపాడు. ఉదాత్తమైన వ్యక్తిత్వం, మృదుభాషణం, ఉద్యమ స్ఫూర్తి, చెదరని స్థితప్రజ్ఞత కలిస్తే జయశంకర్. ఆబాల గోపాలంతో జయశంకర్ సార్ అని పిలిపించుకున్న అధ్యాపకుడు జయశంకర్ సార్ ఉద్యమ పితామహులుగా, తెలంగాణ జాతిపితగా పేరొందడానికి కారణం కార్యకర్తకు కావలసిన కార్యదీక్షతో పాటు కేసీఆర్ వంటి నాయకులకు కావలసిన ఆత్మవిశ్వాసాన్ని అందివ్వటమే. అందుకోసం నిద్రాహారాలు మాని కృషి చేశాడు. సహనం, స్థిరచిత్తం, సిద్ధాంతం అనే మూడు అంశాలు ఆయనలో ముప్పిరిగొన్నాయి. వ్యక్తిగతంగా ఆయన క్రమశిక్షణ అలవరుచుకోదగినది. ఆయన శనివారం భోజనం చెయ్యడు. ఎందుకట్లా తినరు అని ఎవరైనా ఒత్తిడి చేస్తే చిరునవ్వుతో వారించేవాడు. అతను రెండు విషయాల్లో రాజీ పడలేదు. ఒకటి, శనివారం పస్తుండటం. రెండు, తెలంగాణ అంశం మాట్లాడకుండా ఉండలేకపోవటం. తెలంగాణ విషయంలో వారి నిబద్ధత పసి పిల్లవాడికైనా తెలుసు. అట్లాంటి జయశంకర్ తెలంగాణ సాకారం కాకముందే క్యాన్సర్ బారిన పడి ఇరవై ఒకటి జూన్ రెండు వేల పదకొండున లోకాన్ని వదిలి వెళ్లిపోయాడు. ఎంతోమంది మనుషులు జీవితంలో ఎన్నో తొవ్వల్లో నడుస్తారు. అవసరాన్ని బట్టి, అనుకూల అనుకూలం కాని పరిస్థితులను బట్టి, ఆలోచనల్లో మార్పును బట్టి మార్గాలను మార్చుకుంటారు. ప్రొఫెసర్ జయశంకర్ మాత్రం జీవితాంతం ఒకే మార్గంలో నడిచాడు. ఒకే మాట మీద నిలబడ్డాడు. అందరినీ తన మార్గంలో నడిపించాడు. అందుకే అతడు మార్గదర్శి, తెలంగాణకు చిరునామా. ఉద్యమాగ్ని చల్లారినా విశ్రమించలేదు. వివక్షను నిలదీయుట విస్మరించలేదు. తోడు ఎవరు లేకున్నా తొవ్వతీసినాడు. ఆంధ్రవలస పాపాలను రాసిపెట్టినాడు. విద్రోహ మూలాలు విప్పి చెప్పే దీక్ష విడువని జయశంకర్ ఎప్పుడూ తెలంగాణ రక్ష. తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు. తెలంగాణ వాదాన్ని తీర్చిదిద్దినావు. మారుతున్న తరానికి మార్గం చూపావు. అరవదేండ్ల తెలంగాణ మనాదివే నీవు. మలిదశ పోరాటానికి పునాదివే నీవు. భావాలను వెదజల్లిన వెల్లువవైనావు. తెలంగాణ పాటకు పల్లవివైనావు. ఒడిదుడుకులలో చెదరని ధైర్యమిచ్చినావు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు.